లైఫ్ స్టాక్స్ తోటి మనం డీల్ చేసినప్పుడు ఎలా ఉండాలంటే వాటికి వ్యాక్సినేషన్ మనమైతే ఎంత జాగ్రత్త పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటామో జీవాలను కూడా ఆ రకంగా చూసుకోవాలి. దానికి వాటికి స్టార్టింగ్ నుండి చిన్న పుట్టినప్పటి నుండి వ్యాక్సినేషన్ షెడ్యూల్ కానీ, డివార్మింగ్ కానీ, అలాగే తీసుకుంటున్న ఆహారంలో సమీకృత మన బ్యాలెన్స్ న్యూట్రిషన్స్ను మనం ఎలాగైతే రైస్ని తీసుకున్నట్లయితే కార్బోహైడ్రేట్స్ కింద రైస్ను, ప్రోటీన్ కింద దాల్ పప్పును తీసుకుంటున్నాం. అలాగే జీవానికి కూడా మనం ఇచ్చేటటువంటి ఆహారంలో సమతుల్య ఆహారం అనేది ఉండాలి. సో దానికోసం నేను ఎంచుకున్నది ఏంటంటే సూపర్ నేపియర్ గ్రాస్. పచ్చి మేతల్లో రెండు రకాలు, ఒకటి పచ్చి జాతి కాయజాతి, ఒకటి పప్పు జాతి ఉన్నటువంటి హెడ్జ్ లూసన్ దశరథ గడ్డి, కాయజాతికి వచ్చేసి సూపర్ నేపియర్ అనేది గడ్డిని పెంచడం ఉంది. సో ఇట్లాంటి ప్యాటర్న్ తోటి వెళ్ళినప్పుడు దానికి ఇంకోటి న్యూట్రిషన్స్ కోసము సమతుల ఆహారం బ్యాలెన్స్ న్యూట్రిషన్ ఇచ్చినప్పుడు పశువు అనేది టైంకి ఎదకు రావడం జరుగుతుంది, పునరుత్పత్తి అనేది జరుగుతుంది. మోర్టాలిటీ లేకుండా చూసుకోవాలి పశువులలో. సో చూసుకున్నప్పుడు ఆదాయం అనేది అంటే చనిపోవడం అనేది జరగదు, పునరుత్పత్తి టైంకి ఎదకొస్తుంది. పాల దశలో కూడా ఎట్లాంటి ఒక 6 నెలల వరకు మనకు ఎట్లాంటి పాల దశ తగ్గకుంటూ ఉంటుంది.